ప్రియులారా, చాలామంది నిన్ను దూషించేవారు ఉంటారు, నిన్ను విమర్శించే వాళ్ళు ఉంటారు. నువ్వు ఫలానా సంఘానికి వెళ్తున్నావా, అక్కడే ఉంది వేస్ట్, మరి మీ దగ్గరే ఉందో చెప్పు, మీ దగ్గరే ఉంది బాబు. ప్రియులారా, విమర్శకులు ఎప్పుడూ ఉంటారు. నీ ఒక గమ్యము చేరాలని యాత్ర మొదలుపెట్టినప్పుడు, దేవుడు నీకొక గురి ఏర్పరిచినప్పుడు, యాత్ర మొదలుపెట్టినప్పుడు నువ్వు చేసేది తప్పని, నీ మార్గము తప్పని, నీ విశ్వాసాన్ని, నీ సిద్ధాంతాన్ని విమర్శించే వాళ్ళు ఉంటానే ఉంటారు. నువ్వు చెవిటి వాడవైనట్లు ఉండాలి, చెవిటి దానవైనట్టు ఉండాలి. చాలా రోజుల కిందట ఒక పాప, చిన్న పాప నాకు మనవరాలు అవుతుంది. మీకు తెలుసో లేదో, నేను 10th క్లాస్లోనే తాతయ్యని అయిపోయా. ఎందుకంటే వాళ్ళ అమ్మ వరుసకు వాళ్ళమ్మ నాకు మేనకోడలు అవుతుంది. నేను చిన్నోడ్నే, వాళ్ళ అమ్మ నాకు అక్క వరుస, పెద్దమ్మ కూతురు, చాలా పెద్దది. ఇంకా పెద్ద కుటుంబాల్లో ఇలాగే ఉంటుంది కదా. వాళ్ళ అమ్మతో నేను దెబ్బలాడేవాడిని. చాలా పెద్దది ఆమె, నువ్వు నన్ను మామయ్య అని పిలవాలని. ఊరుకో ఓఫీర్, నాకని చిన్నోడివి, నేను మామయ్యని ఎందుకు పిలుస్తాను, నేను ఓఫీర్ అనే పిలుస్తాను అనేది ఆవిడ. పెద్దోన్నో చిన్నోన్నో, మీ అమ్మకి తమ్మున్నా కాదా? అసలు రూల్ ఏముంది అసలు సమాజంలో? పెద్దోడైతే మామయ్య అని పిలువు, చిన్నోడైతే పేరు పెట్టమని ఉందా? మీ అమ్మకు తమ్మున్నా కాదా? అవును, మరైతే మామయ్య అను అని దెబ్బలాడేది సరదాగా. సరే, వాళ్ళమ్మ నేర్పించి, మా అక్క నేర్పించింది, రే నీకు తాతయ్య రా అని. ఇక ఆ చిన్న పిల్లలందరూ నన్ను తాతయ్య తాతయ్య అని పిలిచేవాళ్ళు. నేను 10th class 15, తాతయ్య తాతయ్య అని పిలిచేవాళ్ళు. నేను ఇంటికి వచ్చి తలుపు కొడితే వాడు నా మనవడు వచ్చి సందులో చూసి, అమ్మా ఒక చిన్న తాతయ్య వచ్చాడు అని చెప్పాడు. నా పేరు చిన్న తాతయ్య. మా ఫ్యామిలీస్లో అది పెద్ద జోక్, ఏరా చిన్న తాతయ్య ఎలా నన్ను ర్యాగింగ్ చేసేవాళ్ళు. అలాంటి అయితే పిల్లలు అప్పటి నుంచే తెలివి వీరిపోయారు. ఇక చిన్నది ఉంది, ఆ పాప ఏదో దుండగం, చిన్నపిల్లలు ఏదో చేస్తుంటారు, ఏదో లాగి ఏదో పడేసి పగలగొట్టి ఏదో చేసి చేస్తే మా వాళ్లకు పెద్దమ్మ, ఆమెకు పెద్దమ్మ అనమాట, ఇంకో మేనకోడలు తిట్టింది. ఏమిటే నువ్వు మూల కూర్చోమంటే కూర్చో, బుద్ధి లేదు నీకు, పెద్దల మాట విను, పెద్దలు చెప్తే వినాలి, ఇక్కడ కూర్చోమని చెప్పి ఎందుకు లేచావు, ఎందుకు అది లాగావు అది అంటే అది ఇట్లా అమాయకంగా చూస్తుంది. 4 సంవత్సరాలు పాపకు, 4 ఏళ్ళు. ఈమె తిట్టి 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 కొంచెం భయపెట్టాలి కొంచెం అని ట్రై చేస్తుంది. అలాగ చూస్తుంది. చాలాసేపు తిట్టే, ఇంకా పెద్ది నువ్వు చెప్పేది నాకేం వినబడతంలా. ఇంతసేపు తిట్టించుకొని, అంటే పెద్దమ్మ అనడం కూడా రాదు, పెద్దమ్మ అనడం రాదు. పెద్ది నువ్వు చెప్పేది నాకేం వినబడతంలా అనేసింది. ఇక అందరము పగలబడి నవ్వి దాన్ని ఎత్తుకొని 100 ముద్దులు పెట్టేసి, ఓసే నీకు ఎంత తెలివే, నీకు వినబడలేదా, ఇన్ని తిట్లు వినబడలేదు, వినబడలేదంట అంటుంది. మరి ఇది ఎట్లా వినబడింది నీకు అంటే అవసరమైందే వినబడుతుంది ఆమెకు. ఏదైతే ఎంకరేజింగ్ వర్డ్స్ ఉంటే అది వినబడుతుంది, ఏదైతే డిస్కరేజింగ్ ఉంటుందో ఆటోమేటిక్గా వినికిడి స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఆ 4 ఏళ్ల పాప నాకు గొప్ప విశ్వాస జీవిత పాఠాన్ని నేర్పించింది. లోకము విమర్శించినప్పుడు కూడా నువ్వు ఆ పాపలాగా ఉండాలి. నేను ఎప్పుడన్నా, ఆ పాప ఇంకా ఉంది, ఆ పాప చక్కని పిల్లలు కాపురం బాగున్నారు వాళ్ళు, తీసుకొచ్చి ఇక్కడ నిలబెడతా, ఇగో ఏమైనా సెలెక్టివ్ డెఫ్నెస్ నిలబెడతా. మా దగ్గర మంచి మంచి కళాకారులు ఉన్నారండి మా ఫ్యామిలీలో, ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకరు. ఎంత జ్ఞానమో చూడండి. ఇప్పుడు ఆమెమో చడామడా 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 తిట్టేస్తూ ఉంది. ఇప్పుడు దీనికి సమాధానం లేదు. ఏం చెప్తుంది మా చిన్న పాప? చేసింది తప్పే కాబట్టి మరి ఏం చేయాలి ఇప్పుడు? అవన్నీ పట్టించుకుంటే ఇప్పుడు మనకు సంతోషంగా ఉండడం అనేది వీలు లేదు, వర్కౌట్ అవ్వదు. So what to do? Switch off your ears. ఏం చేయాలంటే చెవుల్లో స్విచ్లు పెట్టుకొని ఆఫ్ చేసుకుందాం, ఇంకా హ్యాపీగా చూస్తుంది, నాకేం వినపడటంలే అని. అంతసేపు కంఠశోష, నువ్వు అలాగే ఉండాల.